ఓం శాంతి. 9/2/2025 అవ్యక్త మురళి ఆధారంతో సర్వశక్తులను ఆర్డర్ పైన నడిపించేటువంటి యోగాభ్యాసం చేద్దాం. ఓం శాంతి. నేను ఆత్మను బాబా ప్రేమపు అలలో ఇమిడిపోయి ఉన్నాను. నా హృదయంలో బాప్ దాదా ఉన్నారు. నేను బాప్ దాదా హృదయంలో ఉన్నాను. బాప్ దాదా నన్ను స్నేహభరితమైన దృష్టితో చూస్తున్నారు. బాప్ దాదా ద్వారా నాకు పట్టాభిషేకమవుతుంది. బాబా నాకు విశ్వసేవ యొక్క బాధ్యతా కిరీటాన్ని ధరింపచేస్తున్నారు. ఫరిష్తా స్వరూపం యొక్క ప్రకాశ కిరీటాన్ని ధరింపచేస్తున్నారు. స్మృతి అనే తిలకాన్నిస్తున్నారు. బాప్దాదా నాపైన వారి వరదాన్ని హస్తాన్నుంచారు. నాలో లైట్ ప్రవేశిస్తూ ఉంది. నాకు పద్మాగుణాల ఆశీర్వాదాలనిస్తున్నారు. విశేషంగా మాస్టర్ సర్వశక్తివాన్ భవ అన్న వరదానాన్నిస్తున్నారు. సర్వ సమర్థతల యొక్క వరదానాన్నిస్తున్నారు. వరదానాల రూపంలో లభించిన ప్రతి శక్తిని నేను సమయమనుసారంగా ఆర్డర్లో నడిపిస్తున్నాను. నేను యజమానిని అన్న సీట్ పైన సెట్ అయి ఉన్నాను.
మాస్టర్ సర్వశక్తివాన్ అన్న సీట్ పైన సెట్ అయి ఆర్డర్ చేస్తున్నాను మరియు శక్తులు హాజరవుతున్నాయి. నేను సర్వశక్తివంతుని యొక్క డైరెక్ట్ బిడ్డను. ఈ అథారిటీలన్నీ కూడా జన్మతోనే నాకు ప్రాప్తించాయి. కేవలం నేను ఆ సమర్థ స్వరూపం యొక్క స్మృతిలో ఉంటున్నాను. నేను స్వయం సమర్థవంతంగా ఉన్నాను మరియు అందరినీ సమర్థంగా చేస్తున్నాను. సర్వాత్మలు నా జడ చిత్రాల ముందు అడుగుతూ ఉన్నారు. నేను సర్వులకు శక్తుల యొక్క సకాశిస్తున్నాను. నేను ఇచ్చేటువంటి దేవ ఆత్మను నలువైపులా ఉన్న సర్వ నిరాశ, చింతల్లో ఉండేటువంటి ఆత్మల్లో ఆశాదీపాన్ని వెలిగిస్తున్నాను. బాబాకు సమీపంగా తీసుకొస్తున్నాను. బాబా యొక్క ప్రేమను మరియు ఆధారాన్ని ఇప్పిస్తున్నాను. నా సమర్థ స్థితిని సదాకాలికం కోసం స్థిరంగా ఉంచుకుంటున్నాను. దానికోసం నేను అన్ని రకాల వ్యర్థాల నుంచి ముక్తై ఉన్నాను. వేస్ట్ను బెస్ట్గా చేస్తున్నాను. అంతిమ గడియల్లోని మోసాల నుంచి రక్షించబడి ఉన్నాను. బ్రహ్మ తండ్రి సమానంగా రోజు తమ కర్మేంద్రియాల యొక్క దర్బార్ను పెట్టుకుంటున్నాను.
బాప్దాదా నాకు ఒక విచిత్రమైన అద్దాన్ని ఇచ్చారు. స్వరాజ్యం అన్న అద్దాన్ని ఇచ్చారు. నేను రోజు ఈ అద్దంలో చెక్ చేసుకుంటున్నాను మరియు నన్ను నేను చేంజ్ కూడా చేసుకుంటున్నాను. సర్వకర్మేంద్రియాలని కంట్రోల్లో పెట్టుకుంటున్నాను. నా స్వరాజ్యం యొక్క చార్టును సరిగా ఉంచుకుంటూ నా ఉజ్వలమైన భవిష్యత్తును స్థిరంగా చేసుకుంటున్నాను. నేను బహుకాలపు తీవ్ర పురుషార్థిని. బహుకాలం యొక్క ఉన్నతమైన రాజ్య భాగ్యాన్ని ప్రాప్తి చేసుకునే ఆత్మను నేను. విశ్వం యొక్క అంతమైతే అయ్యేదే ఉంది, కానీ దానికంటే ముందు నా అంతిమ కాలాన్ని నేను స్మృతిలో తెచ్చుకుంటున్నాను, ఎదురుగా తెచ్చుకుంటున్నాను. మమ్మా స్లోగన్ ప్రతి గడియ తమ అంతిమ గడిగా అనుకుంటున్నాను. అకస్మాత్తుగా ఏమైనా జరగొచ్చు. అంత అకస్మాత్తు ఆట. నేను రోజు నా స్వరాజ్యం యొక్క దర్బార్ని పెట్టుకుని బహుకాలం యొక్క తీవ్ర పురుషార్థం చేస్తున్నాను. ఆల్మైటీ అథారిటీ యొక్క సీట్లో సెట్ అయి ఉన్నాను. నా మధురమైన బాబా, ప్రియమైన బాబా సమానంగా అవ్యక్త రూపధారినై బాబాతో పాటు అందరికీ సకాష్ ఇస్తున్నాను. ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి.